స్వరాజ్ వాళ్ళ నాన్నకైతే ఒక మాట చెప్దామని చెప్పేసి అయితే ప్రకాష్ అయితే కిందకి దిగుతూ ఉన్నాడు అనమాట. ధాన్యలక్ష్మి చెప్తూ ఉంటే అంతలోగా ఒక కాల్ వచ్చిందనమాట హాస్పిటల్ నుంచి. ఆగండి నేను ఇప్పుడే క్లియర్ చేస్తానని చెప్పేసి అయితే కాల్లో అంటున్నాడు అనమాట స్వరాజ్ వాళ్ళ నాన్నేమో. అప్పుడేమో అందరూ ఏంటి ఏమనుకుంటున్నారు, ఏం ఎవరు కాల్ చేశారు అనుకున్నారు. కావ్య కావ్య అని పిలిచేసరికి అయితే కావ్య అయితే వస్తుందన్నమాట. మావయ్య గారు పిలిచారా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుందన్నమాట. హాస్పిటల్ బిల్లు క్లియర్ చేయలేదంట, ఏం క్లియర్ చేయలేదు అని చెప్పేసి అయితే స్వరాజ్ వాళ్ళ నాన్న అయితే అడుగుతూ ఉన్నారనమాట. ఆ మాటకి అక్కడ ఉన్న కావ్య అయితే ఏమీ సమాధానం అయితే ఇవ్వలేదు అనమాట. అంతలోగా ఇంకా సంధ్య దొరికింది కదా అని చెప్పేసి అయితే ధాన్యలక్ష్మి ఏమో మెట్లు దిగుతూ వస్తుందన్నమాట. తాతయ్య గారి మావయ్య గారి హాస్పిటల్ బిల్లు కూడా కట్టడం అనవసరం అయిపోయిందా నీకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. ఇలా చేస్తున్నావేంటి అని చెప్పేసి అంటూ ఉంటే అక్కడ ఉన్న అపర్ణాదేవి ఏమో హాస్పిటల్ బిల్లు కట్టకపోవడం ఏంటి, లక్ష అవసరాలు ఉన్నా సరే తాతయ్య గారు హాస్పిటల్ బిల్లు మొదట కట్టాలి కదా అని చెప్పేసి అయితే ఇదంతా నాకు ఏదో పెద్ద విషయమేలానే ఉంది, ఏదో దోస్తున్నారు మీరు అని చెప్పేసి అయితే అపర్ణాదేవి అంటుందన్నమాట. అక్కడ ఉన్న స్వరాజ్ అయితే సైలెంట్గా వాళ్ళ అమ్మ వైపు అయితే చూస్తూ ఉన్నాడనమాట. ఏం మాట్లాడలేక ఈ నిజం చెప్పలేక కావ్య అయితే తడబడిపోతూ ఉందన్నమాట. ఎన్ని అవసరాలు ఉన్నా కానీ తాతయ్య గారి బిల్లు అయితే కట్టాలి కదా కావ్య అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. If you like this video please like, share, subscribe friends.